హాయ్ ఫ్రెండ్స్, విశ్వావసునామ సంవత్సరం మాఘమాసము ఉత్తరాయణము శిశిర ఋతువు. ఈరోజు పంచాంగం తేదీ జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారము. సౌమ్యవాసర వివరాలు. తిథి శుక్లపక్షం దశమి. చంద్రమాసంలో ఇది పదవ తిథి శుక్లపక్ష దశమి. ఈ రోజుకు అధిపతి ధర్మరాజు. విద్యాభ్యాసము, నామకరణము, ఇతర సర్వ శుభకార్యములకు మంచిది. ఇరవై ఏడవ తేదీ మంగళవారము రాత్రి ఏడు గంటల ఐదు నిమిషముల నుండి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారము సాయంత్రము నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. తర్వాత తిథి శుక్లపక్షం ఏకాదశి. నక్షత్రం కృతికా నక్షత్రం. ఇరవై ఏడవ తేదీ మంగళవారము ఉదయము పదకొండు గంటల ఎనిమిది నిమిషముల నుండి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారము ఉదయము తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. తర్వాత నక్షత్రము రోహిణీ నక్షత్రము. ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారము ఉదయము తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి మరుసటి రోజు ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. యోగం బ్రహ్మం అన్ని శుభకార్యాలకు మంచిది. తెల్లవారుజామున మూడు గంటల పదకొండు నిమిషముల నుండి రాత్రి పదకొండు గంటల యాభై మూడు నిమిషముల వరకు. సూర్యచంద్రుల సమయం. సూర్యోదయము ఉదయము ఆరు గంటల యాభై రెండు నిమిషాలు. సూర్యాస్తమానము సాయంకాలము ఆరు గంటల ఐదు నిమిషములు. చంద్రోదయము మధ్యాహ్నము ఒక గంట ఇరవై ఐదు నిమిషములు. చంద్రాస్తమయము మరుసటి రోజు గురువారము ఇరవై తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల పన్నెండు నిమిషములు. శుభ సమయం అమృతకాలము ఉదయము ఐదు గంటల ఒక నిమిషము నుండి ఉదయము ఆరు గంటల ముప్పై నిమిషముల వరకు. తిరిగి ఉదయము ఏడు గంటల పన్నెండు నిమిషముల నుండి ఉదయము ఎనిమిది గంటల నలభై రెండు నిమిషముల వరకు. బ్రహ్మ ముహూర్తము ఉదయము ఐదు గంటల పదహారు నిమిషముల నుండి ఉదయము ఆరు గంటల నాలుగు నిమిషముల వరకు. కరణం గరజి ఉదయము ఐదు గంటల యాభై మూడు నిమిషముల నుండి సాయంత్రము నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. అననుకూలమైన సమయము రాహుకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఒక గంట యాభై మూడు నిమిషముల వరకు. యమగండము ఉదయము ఎనిమిది గంటల పదహారు నిమిషముల నుండి ఉదయము తొమ్మిది గంటల నలభై నిమిషముల వరకు. గుళిక ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. వర్జ్యము ఈరోజు వర్జ్యం లేదు. గమనిక, ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశాలను బట్టి కొద్దిగా మారవచ్చు.